కోసం భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల పాలిట శాపంగా మారిన మూడు నల్ల చట్టాలను రద్దు చేసేంత వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో గిరిజనులకు పోడు భూముల హక్కు పత్రాలు ఇస్తే వాటిని రద్దు చేసి కేసీఆర్, బీజేపీ ప్రభుత్వాలు రాక్షస పాలన సాగిస్తున్నాయని అన్నారు. గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి కేసీఆర్ పోడు భూములకు హక్కు పత్రాలు ఇస్తామని చెప్పి నేడు గిరిజనుల భూములు లాక్కొని అనేక ఇబ్బందులు చేస్తున్నారని ఆరోపించారు. పోడు భూముల హక్కుల పరిరక్షణ కోసం ఐక్య ఉద్యమాలు నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. అక్టోబర్ ఐదవ తేదీన పోడు భూముల పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున జిల్లాల సరిహద్దుల దిగ్బంధనం చేసి నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, గిరిజనులు ప్రజలందరూ ఈ ఉద్యమంలో పాల్గొనాలని అన్నారు. నిరుద్యోగ సమస్యలపై యువత ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. అనంతరం పలు డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయ అధికారి అందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక Congress, C P M, C P I, C P I M L, New Democracy ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చి ఏడేళ్ళైనా ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకోలేనటువంటి నేపథ్యంలో ఇవాళ Congress, C P I, C P M, New Democracy, T J A C మన రాష్ట్రానికి సంబంధించినటువంటి లెఫ్ట్ పార్టీలతో పాటు కాంగ్రెస్ పార్టీ, అట్లాగే దేశంలో పంతొమ్మిది పార్టీలు ఐక్యంగా ప్రజల యొక్క అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వాలు ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాల్సింది పోయి అణిచివేత కార్యక్రమాలు పూనుకుంటా ఉన్నారు. ఒకవైపు కార్మిక చట్టాలు, రైతు సాగు చట్టాలు, అట్లాగే అనేకమైనటువంటి వ్యతిరేక కార్యక్రమాలకు పూనుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈ ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగానే మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఇవాళ కలెక్టర్ ద్వారా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కనువిప్పు కలిగేటువంటి పద్ధతులలో మెమోరాండాన్ని అందించడం జరుగుతూ ఉన్నది.
రైతులకు ఈరోజు రైతు వ్యతిరేక చట్టాలను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. తద్వారా ఆ చట్టాల ద్వారా మరి పెట్టుబడిదారుల ఆధిపత్యం పెరిగి వారి కబంధ హస్తాల కింద నలిగిపోయే పరిస్థితులు రైతులకు ఉన్నాయి. కాబట్టి తక్షణమే మా అందరి డిమాండ్ ఏంటంటే మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చిన వాటిని వెంటనే తక్షణమే ఉపసంహరణ చేసుకోవాలని ప్రధానమైన డిమాండు. అలాగే మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో లక్షలాది ఎకరాలు పోడు భూములు ప్రజలకు దున్నుకొని అనుభవించు అని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే, ఈరోజు మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు వారందరికీ కూడా పట్టాలు ఇస్తామని చెప్పి గత ఎన్నికల సమయంలో వాగ్దానాలు ఇచ్చిన వాగ్దానాలు తుంగలో దొక్కి మరి ఈరోజు అణిచివేత కార్యక్రమాలకు అలవాటు పడుతూ పాల్పడుతున్న సందర్భంలో మరి అందరం కూడా ఒక్కటే సంఘటితంగా సంఘటితంగా ఈ ప్రభుత్వాల మీద పోరాటం చేస్తేనే ప్రజలకు కానీ నిరుద్యోగులకు కానీ న్యాయం జరుగుతుందని చెప్పి ఆలోచనతోటి ఈరోజు అందరం ఇక్కడ వేదిక మీద సమావేశం కావడం జరిగింది. భవిష్యత్తులో అక్కడ రాష్ట్రం ఇక్కడ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, అక్కడ దేశంలో బీజేపీని వారి మెడలు వంచైనా కానీ రైతులకు కానీ ఉద్యోగస్తులకు నిరుద్యోగులకు కానీ ప్రతి కార్మిక రంగ వ్యవస్థలకు కూడా న్యాయం జరిగే విధంగా, కార్మికులకు న్యాయం జరిగే విధంగా మేము అందరం కూడా చర్యలు చేపడతాం. మా అగ్రనాయకత్వ సలహాల మేరకు ఎప్పటికప్పుడు వారి సూచనల మేరకు జాయింట్ యాక్షన్ కమిటీ ఉంటుంది. ఈరోజు కార్యక్రమం ఏంటంటే ప్రధానమైన ఈ డిమాండ్స్ తోటి ఒక వినతి పత్రం తయారు చేసుకొని కలెక్టర్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయాలని చెప్పి ఈరోజు మేము సమావేశం వేయడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం కూడా ఈ చట్టం అమలుని సమీక్షించడం లేదు. కాబట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ, రాష్ట్రంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ అటవీ హక్కుల చట్టం అమలు కాకపోవటానికి ప్రధానమైన బాధ్యత, ప్రధానమైన ముద్దాయిలుగా ఉన్నారు. రెండు వేల ఆరులో వచ్చినటువంటి అటవీ హక్కుల చట్టాన్ని నీరుగారుస్తూ రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ నూతన అటవీ విధానం అని చెప్పి కొత్త చట్టం తీసుకొచ్చింది. బీజేపీ తీసుకొచ్చినటువంటి నూతన అటవీ విధానం ఏదైతే ఉందో అది అటవీ హక్కుల చట్టాన్ని రద్దు చేసేది, నిర్వీర్యం చేసేది. కాబట్టి ఈరోజు మేము పెట్టుకున్నటువంటి అఖిలపక్ష సదస్సులో ఏదైతే రెండు పార్టీలు ముద్దాయిలుగా ఉన్నాయో వాళ్ళని పిలవకుండా బీజేపీ ఏతర, టీఆర్ఎస్ ఏతర పార్టీల సదస్సుగా మేము దీన్ని నిర్వహించి పోరాటం మొత్తం కూడా మిగిలిన పార్టీలన్నీ చేస్తున్నాయి. ఇదేమి కూడా భూములు పంచమనే కార్యక్రమం కాదు, కొత్తగా భూములు ఇమ్మనేది కాదు. తరతరాలుగా సాగు చేసుకుంటున్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో సాగు భూములు, గిరిజనులు, ఆదివాసీలు, అదేవిధంగా గిరిజనేతర పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హక్కుపత్రాలు ఇస్తామని చెప్పి కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో మంచిర్యాలలో, కాగజ్ నగర్లో అనేక చోట్ల చెప్పారు. ఆ చెప్పిన దాన్ని అమలు చేయమంటే ఇప్పుడు ఏమంటున్నారంటే కేవలం మేము ఏదో సబ్ కమిటీ వేసాము, క్యాబినెట్ సబ్ కమిటీ, ఇక పరిష్కారం అయిపోయినట్టే అని చెప్తున్నారు. క్యాబినెట్ సబ్ సబ్ కమిటీ వేస్తే సమస్య పరిష్కారం కాదు. రూట్ మ్యాప్ ప్రకటన చేయాలి. రూట్ మ్యాప్ అంటే దరఖాస్తులు తీసుకోవడం, దాన్ని పరిశీలించి హక్కుపత్రాలు ఇవ్వటం. హక్కుపత్రం ఎవరెవరు ఇవ్వాలి? ఐటీడీఏ పీఓ సంతకం పెట్టాలి, ఆర్డీఓ సంతకం పెట్టాలి, డిఎఫ్ఓ సంతకం పెట్టాలి. దాన్ని అటవీ హక్కుల చట్టం పత్రం అంటారు. ఈ అటవీ హక్కుల పత్రం అంటే ఏంటంటే అది అమ్ముకోవడానికి వీలు లేదు ఆ భూమిని. ఆ భూమి తన తన తర్వాత తరాల వాళ్ళకి బదిలీ అవుతుంది, ట్రాన్స్ఫర్ అవుతుంది, అంతే తప్ప దాన్ని అమ్ముకోవడానికి అవకాశం లేదు. అది ఆ చట్టం. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఇదేదో డబ్బులు ఖర్చు అయ్యే పని కాదు, ఇదేదో భూములు కొనిచ్చే పని కాదు, ఇది కేవలం ఏంటంటే సాగులో ఉన్న భూములకి పట్టాలు ఇచ్చే పని. ఈ పని చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని నిరంతరం అడగాలి. అదేవిధంగా గవర్నర్ గారు ఈ చట్టాన్ని అమలు చేయించడం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి. గవర్నర్ గారు పట్టించుకోరు, కేంద్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి పట్టించుకోడు, ఈ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోదు. బీజేపీ, టీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు కూడా గిరిజనులకి, గిరిజనేతర పేదలకి తెలంగాణలో అన్యాయం చేస్తూ ముద్దాయిలుగా నిలబడ్డాయి. కాబట్టి ఈ రెండు పార్టీల యొక్క విధానాలకు వ్యతిరేకంగా మేము మిగిలిన మొత్తం అఖిల పక్షాలందరం కూడా ఏకమయ్యాం. ఈ తెలంగాణ మొత్తం కూడా ఈ ఉద్యమం నడుస్తూ ఉంది. రేపు పదిహేనో తారీఖు, రేపు ఐదో తారీఖు నాడు, అక్టోబర్ ఐదో తారీఖు నాడు సరిహద్దుల దిగ్బంధనం తెలంగాణ మొత్తం పిలిపించడం జరిగింది. అది మంచిర్యాల జిల్లాలో కూడా సరిహద్దుల దిగ్బంధనాన్ని చాలా ఎఫెక్టివ్గా చేయడం కోసం ఈరోజు మేము ఇక్కడ సదస్సు నిర్వహించుకున్నాం.
అడవిలో ఆదిమ గిరిజనులుగా ఉన్నటువంటి గిరిజనులకు పోడు హక్కు చట్ట పోడు పట్టాలు ఇవ్వాలని, అదేవిధంగా డెబ్బై సంవత్సరాలుగా వాళ్ళతో సహజీవనం చేస్తున్నటువంటి గిరిజనేతలకు కూడా చట్ట పట్ట పట్టాలు ఇవ్వాలని రెండు వేల ఆరు అటవీ హక్కు చట్టం చెప్పింది. కానీ ఈనాటికి పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సందర్భంగా మొత్తం పోడు భూములందరికీ కూడా తెలంగాణ పాస్బుక్లు ఇచ్చి రైతు బంధు, రైతు బీమా అందరి రైతులతో పాటు వీళ్ళని కూడా రైతుకు ఉన్నటువంటి అన్ని హక్కులు కల్పిస్తానని చెప్పిండు. ఈనాటికి అమలు చేయలేదు. కనుకనే పోడు పోడు భూములకు సంబంధించినటువంటి పట్టాలు, అదేవిధంగా మొత్తం రెవెన్యూ భూములు ఎక్కడైతున్నాయో రెవెన్యూ ఫారెస్ట్ జాయింట్ భూములలో కూడా పరిష్కారంగా అనేటువంటివి ఉన్నాయి. వాళ్ళ పట్ ఫైనల్ పట్టాలు ఇచ్చి కూడా వాళ్ళని కూడా చేపించుకోకుండా ఉన్నాయి. కనుక వీళ్ళందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి భూములకు సంబంధించినటువంటి అన్ని పట్టాలు, అదేవిధంగా రెండు వేల ఆరు పోడు హక్కుల చట్టం ప్రకారం అందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని అక్టోబర్ ఐదో తారీఖున పెద్ద ఎత్తున రాష్ట్రంలో రోడ్ల దిగ్బంధన కార్యక్రమం ఉంది. ఆ దిగ్బంధనలో పోడు రైతులు ప్రజలందరూ కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అఖిలపక్ష కమిటీలన్నీ కూడా, అఖిలపక్ష నాయకులందరూ కూడా ఏకం కావడం అనేటువంటిది శుభ పరిణామం. ఎందుకంటే ఏడు సంవత్సరాల నుంచి ఎంత హెరాస్మెంట్ చేయాలో అంత హెరాస్మెంట్ చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. అది ఆ ప్రభుత్వం ప్రజలనే కాకుండా వందల సంవత్సరాలు పోడు భూములని అంటే పోడు భూములలో వ్యవసాయము చేసుకుంటూ వాళ్ళ భార్య పిల్లల్ని పోషించుకుంటూ ఒక రకమైనటువంటి అంటే వాళ్ళు జీవనము చేస్తూ ఇతరులకు కూడా జీవనం అందించేటువంటి పరిస్థితులు ఆదివాసులు కానివ్వండి, మన రైతులు రైతులు కానివ్వండి, అనేక మంది చేస్తున్నటువంటి దశ. దాన్ని వల్ల ఫారెస్ట్ అధికారులు కానివ్వండి, మరి పోలీస్ అధికారులు కానివ్వండి, వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళని ఎల్లగొట్టి వాళ్ళని నానా హింసలు, భార్య పిల్లలని, కుటుంబాలని కూడా నానా బీభత్సం సృష్టించి వాళ్ళని హింసించేటువంటి పరిణామంలో ఉంది ఈ ప్రభుత్వం. కాబట్టి చాలా మంచి పరిణామము ఇదే. ఈ పరిణామం ఏదైతుందో ప్రతి సమస్య మీద కూడా మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ముందుకు వెళ్ళాలని చెప్పి ఆ